జై భీములు, శరణార్థులు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నేతకానీలు ఆరాధ్య దైవంగా జరుపుకునేటటువంటి పోలాల అమావాస్య పండుగ సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు పెద్దపల్లి జిల్లా 8 ఇంక్లైన్ కాలనీలో సమతా సైనికులు దుర్గం విశ్వనాథ్ పోలాల అమావాస్య వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నేను సమతా సైనిక్ దళ రాష్ట్ర కమిటీ నుండి హాజరై ఆ ఎద్దుల ప్రతిమలను మరి మొక్కుకొని, ఆరుగాలం కష్టపడే రైతన్నకు నిరంతరం సహాయపడేటటువంటి ఎద్దులు ఎంతో మరి పూజనీయమైనటువంటివి. వాటిని మనం తలుసుకుంటూ, వాళ్ళు తెలియజేస్తూ, ఈ పండుగ నేతకాని కులస్తులంతా చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. పిల్లా పాపలందరూ బాగుండాలి, ఆడబిడ్డలందరూ బాగా నిర్వహిస్తూ ఉంటారు. వారి యొక్క ఆశలన్నీ నెరవేరాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే వీళ్ళు భక్తి శ్రద్ధలతో నిర్వహించేటటువంటి ఈ పోలాల అమావాస్య పండుగనైతేనేంది, అటు దీపావళి బతుకమ్మ అయితేనేంది, చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. ఈ యొక్క పండుగలకు ప్రభుత్వం సెలవు దినాలు ప్రకటించి ప్రభుత్వమే నిర్వహించాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నేతకాని జనాభా సుమారు 15 లక్షల పైన ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేక అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు. ప్రభుత్వాలు మరి వస్తున్నాయి, పోతున్నాయి, నేతకాని సమాజాన్ని మాత్రం గుర్తించట్లేదు. మరి ఇటీవల రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి బెల్లంపల్లికి, మంచిర్యాల జిల్లాకు వచ్చినప్పుడు నేతకాని కులానికి ప్రత్యేక స్థానం కల్పిస్తానని చెప్పేసి, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి మరి బహిరంగంగా చెప్పారు. మీరిచ్చిన మాట ప్రకారం నేతకాని కులస్తులకు సముచిత స్థానం కల్పించాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో జనాభా తామాసా ప్రకారం నేతకాని కులస్తులకు సర్పంచులు అయితేనేంది, ఎంపీటీసీలు అయితేనేంది, జెడ్పీటీసీలు అయితేనేంది, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా సీట్లు కేటాయించాలని కూడా కోరుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో కూడా నేతకాని కులస్తులు మంది పాల్గొన్నారు. అందులో అమరులైనటువంటి మందమర్రికి చెందినటువంటి రామటెంకి శ్రీకాంత్ కూడా జేఎన్టీయూ విద్యార్థి, అతను అమరుడైనాడు. ఈరోజు పక్షవాతంతో బాధపడుతూ ఇబ్బందులు పడతా ఉంది. ప్రభుత్వాలు కూడా గుర్తించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఎంతో మంది అమరులైనటువంటి వాళ్ళ కుటుంబాలను ఆదుకొని వాళ్ళకు బాసటగా నిలవాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, భవిష్యత్తులో ఏదైతే నామినేటెడ్ పోస్టులు ప్రభుత్వం ప్రకటిస్తుందో ఆ యొక్క నామినేటెడ్ పోస్టులలో నేతకాని జనాభా తమాషా ప్రకారం మరి వీళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం పైన 2 సంవత్సరాలు కావస్తున్న మరి నేతకాని సమాజానికి ఎటువంటి సముచిత స్థానం ఇంతవరకు కల్పించలేదు. మరి రాబోయే క్యాబినెట్లో కూడా ఏమన్నా అవకాశాలు ఉంటే తప్పకుండా నేతకాని సమాజానికి మరి ప్రత్యేక గుర్తింపునిచ్చి ఆదుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి 8 ఇంక్లైన్ కాలనీ నేతకాని ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వక శరణార్థులు. జై భీములు.
జై భీమ్.